నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అదేంటంటే ఒక వెజిటబుల్తో ఫ్రై రెసిపీ అండి. ఈరోజు నేను దొండకాయతో ఒక మంచి రుచికరమైన వేపుడు రెసిపీని ప్రిపేర్ చేసేసానండి. అదేంటంటే దొండకాయ కొబ్బరి వెల్లుల్లి కారం ఫ్రై అండి. నేను ఆల్రెడీ చాలా డిఫరెంట్ స్టైల్లో ఈ దొండకాయ వేపుడిని వీడియో పోస్ట్ చేసి ఉన్నానండి. ఈరోజు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ఈ దొండకాయతో కొబ్బరి వెల్లుల్లి కారం ఫ్రైని ప్రిపేర్ చేసేసుకొని డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తినచ్చు. లేదు పప్పు, సాంబార్, రసం, పచ్చడి, పప్పుచారు అందులో కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ దొండకాయల్ని శుభ్రంగా కడిగేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని ఒక పొడి క్లాత్తో తుడిచి పెట్టేశానండి. ఇక్కడ నేనైతే ఈ దొండకాయల్ని కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేపుడు చేస్తున్నానండి. మీకు కావాలంటే రౌండ్గా కట్ చేసేసుకోవచ్చు, లేదు సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈరోజు నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసానండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇక్కడ పోపు దినుసులండి, ఒక అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని అవి వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయను కూడా తుంచి వేసేసుకొని ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం మాత్రమే ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ మనం దొండకాయలతో పాటు ఆ ఉల్లిపాయల్ని ఫ్రై చేసేసుకుంటాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని వెంటనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ముందుగా ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. మనం ఈ దొండకాయల్ని ఉడికించి కూడా మనం ఫ్రై చేసేసుకోవచ్చండి. కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించి కూడా మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు అది ఉడికే లోపల ఇక్కడ మనం పొడిని ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇంకొద్దిగా సాల్ట్ వేసేసుకొని చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి వేసేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలండి. ఈరోజు వేపుల్లోకి ఈ పొడి అండి టేస్ట్ ఇచ్చేది. చూడండి, ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి దొండకాయ ముక్కలు మనకు ఒక ముప్పావు వంతు దాకా వేగాయి. ఇప్పుడు మూత పెట్టకుండా ఇంకొక 2 నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి మనకు దొండకాయ ముక్కలు వేగాయి అన్నమాట. కొద్దిగా క్రంచిగా ఉంటేనే బాగుంటుందండి ఈ వేపుడులోకి.
మనం అలా ఉడికించి కూడా వేపుడు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈరోజైతే డైరెక్ట్గా పోపులో వేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేస్తున్నానండి. మనకు ఎలా ఇష్టమైతే అలా చేసేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఏం మరీ ఎక్కువ అవసరం లేదండి. మనకు ఒక్కొక్కసారి ఇలాంటి వేపుళ్ళు కొంచెం ముద్ద ముద్దగా అవుతూ ఉంటాయండి. మీరు ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా పొడి పొడిగా ఈ వేపుడు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు వేగిపోయాయి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా అండి కొబ్బరి వెల్లుల్లి కారం, ఆ పొడిని వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని జస్ట్ ఈ పొడినంతా కూడా ఈ దొండకాయ ముక్కలకి బాగా కలిసేటట్టు కలిపేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం మాత్రమే ఈ వేపుడిని మనం ఫ్రై చేసేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇక్కడ కొబ్బరి కారం వేసాం కాబట్టి హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు ఆ ఫ్లేవర్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది, ఆ పొడంతా కూడా మాడిపోతుంది. సో అందుకని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం మాత్రమే ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, ఈరోజు నేను దొండకాయ వేపుడిని ఇలా కొబ్బరి వెల్లుల్లి కారం వేసేసి ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదా అండి. ఎప్పుడు మనం ఒకేలాగా చేసుకుంటే మనకు బోర్ కొడుతుంది. సో అందుకని మనం వేపుడిని ఇలా డిఫరెంట్గా చేసేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.